హాయ్ అండి, నేను మీ మస్తాన్ని. రీసెంట్గా ఈ బిల్డింగ్ పెయింట్ వర్క్ అయితే చేసాము.
హాయ్ సార్, మాకు ఈ పెయింటింగ్ మొత్తం వచ్చేసి మస్తాన్ గారు చేశారు. చాలా బాగా చేశారు మా హౌస్కి. ఇక్కడ చాలా మందిని అడిగాను, చాలా చెప్పారు, 2 లక్షలు అట్లా చెప్పారు. నాకు భయం వేసింది. ఇంకా తర్వాత ఇట్లా మస్తాన్ గారు చేస్తారని తెలిసి వేరే వాళ్ళు చెప్తే నేను కాంటాక్ట్ అయ్యాను. తను వచ్చేసి లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చేసాను. ఇంకా 1.5 లక్షలు అయింది మాకు అమౌంట్.
ఎక్కడెక్కడ ఏ డిజైన్ చేసాము, ఎక్కడెక్కడ ఏం పెయింట్లు వేసాము, దీనికి ఎంత బడ్జెట్ అయిందో మొత్తం చెప్తాను, ఒకసారి చూద్దాం రండి. చూడండి, ఇది మెట్లు ఎక్కేటప్పుడు అయితే ఎంట్రన్స్ వాల్. ఇది జనరల్గా దీనికి టైల్స్ అయితే వేసుకుంటారు, కానీ మేము అలా కాకుండా ఒక తక్కువ బడ్జెట్లో అయిపోవాలని స్ట్రక్చర్ పెట్టేసి దీనికి గోల్డ్ టచ్అప్లు ఇచ్చేసి సిల్వర్ లైన్స్ ఇచ్చాం అనమాట. ఇది స్టార్టింగ్ అండి, లోపలికి రండి చూద్దాం. చూడండి, ఇది మేము హాల్లో వచ్చేసి ఎంట్రన్స్ వాల్ అనమాట. దీనికి వచ్చేసి మేము రాయల్ ప్లే డిజైన్ చేసి దీని మీద మళ్ళీ స్టెన్సిల్ డిజైన్ చేసాం అనమాట. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే ఒకసారి పైన సీలింగ్స్ కానీ ఈ వాల్స్ స్టెన్సిల్ డిజైన్ కానీ ఒకసారి మొత్తం హాల్ మొత్తం చూడండి. చూడండి, నీట్గా ఉండటానికి ఈ పిల్లర్ మొత్తం స్టెన్సిల్స్ అనమాట, స్టెన్సిల్ డిజైన్. ఇది దాటంగానే ఇది వచ్చింది మొత్తం మెయిన్ హాల్ అండి. ఇది సీలింగ్ మొత్తం స్మోక్ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఒకసారి చూడండి. సీలింగ్ వచ్చేసండి, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ ఇచ్చామన్నమాట. దీని బార్డర్ ఎస్ బార్డర్ వచ్చేసేసి అదే మోడల్గా ఎనామిల్ క్రీమ్ కలర్ వేసి స్మోక్ డిజైన్ చేసామన్నమాట. ఒకసారి చూడండి, సైడ్ రూఫ్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. దాని కాంబినేషన్ ఆరెంజ్ కలర్లోనే మళ్ళీ బ్రౌన్ పట్టీలు, దాని కాంబినేషన్ అనమాట. దానికి సంబంధించి ఆ వాల్కి క్రీమ్ కలర్, మొత్తం ఒక కాంబినేషన్ అండి మొత్తం. అది చూడండి ఒకసారి. హాల్లో మెయిన్ వాల్ అండి ఇది. దీనికి వచ్చేసి రాయల్ ప్లే చేసాము. ఎంట్రన్స్ రాగానే కనపడేటట్టు ఉండిద్దని రాయల్ ప్లే చేసి దీన్ని డిజైన్ చేసాం అనమాట. ఒకసారి ఈ వాల్ చూడండి. ఇది వంటగదిలో ఆర్చి అండి. దీన్ని వుడ్ టైప్లో చేసాం చూడండి ఒకసారి. ఎనామిల్ పెయింట్తోనే వుడ్ డిజైన్ అనమాట ఇది. అదైతే యాక్చువల్గా సిమెంట్ అండి. సిమెంట్ దాన్ని మనం మేమేం చేసామంటే వుడ్ టైప్లో రావాలని చెప్పేసి దానికి మక్కు పెట్టి వుడ్ టైప్లో జాయి లాగామన్నమాట. సేమ్ ఇప్పుడు చూస్తే దాన్ని వుడ్ లుక్కే, వుడ్ టైప్ వుడ్ ఫిట్ చేసినట్టే ఉండిద్ది సేమ్.
కిచెన్ చూడండి, ఈ కబోర్డ్స్ కి మ్యాచింగ్ అన్నట్టుగా ఈ కలర్ వాడాల్సి వచ్చింది. ఈ కబోర్డ్స్ మ్యాచింగ్ అన్నమాట. ఈ కబోర్డ్స్ బ్లూ కలర్ అయితే వస్తుంది. ఆ బ్లూ కలర్ కి సంబంధించి మనం ఈ లైట్ బ్లూ కలర్ వేసాం అనమాట వాల్స్ కి. ఈ టైల్స్ కి మ్యాచింగ్, ఈ కబోర్డ్స్ కి మ్యాచింగ్ అన్నట్టు వేసాము చూడండి సార్. ఒకసారి బెడ్రూమ్ చూద్దామండి. ఈ బెడ్రూమ్ వచ్చి ఇదండి బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి వచ్చేసేసి మనం light pink colour, light biscuit colour వాడామండి వాల్స్కి వచ్చేసేసి. సీలింగ్ మధ్యలో వచ్చేసి బ్యాక్గ్రౌండ్ అంతా వైట్ వాడాము. దానికి వచ్చిన డిజైన్కి రెడ్ వాడామన్నమాట. దాని కాంబినేషన్లో ఈ వాల్కి రాయల్ ప్లే చేసాము. బ్యాక్గ్రౌండ్ రెడ్ వేసి గోల్డ్ రాయల్ ప్లే చేసాము. ఇది గోల్డ్ డిజైన్ ఒకసారి చూడండి. ఒకసారి చిన్న బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది మనం రూఫ్ వచ్చేసేసి గ్రానైట్ డిజైన్ టైప్లో రావాలని చెప్పేసి అట్లా చేసామండి. ఇది వచ్చేసి గ్రానైట్ డిజైన్ చూడండి, రూఫ్ వచ్చేసి ఎట్లా వచ్చిందో గ్రానైట్ డిజైన్. అట్లనే దాని కాంబినేషన్ బ్లూ కలర్ వేసామండి వాల్స్కి. ఆ బ్లూ కలర్కి కాంబినేషన్ అదే బ్లూలో రాయల్ ప్లే చేసామండి వాల్కి కాంబినేషన్గా. ఇక పైకి వచ్చి పడుతుంది సీలింగ్ వైట్ వేసేసాం. వైట్కి దానికి వచ్చిన ఫ్లవర్కి వచ్చేసి orange combination, orange light orange combination బాగుంటుంది. ఆరెంజ్ లైట్ ఆరెంజ్ వాడాల్సి వచ్చిందండి ఆ ఫ్లవర్కి వచ్చేసేసి. ఒకసారి చూడండి, ఈ ఫ్రంట్ ఏ డిజైన్ అయితే చేసామండి అదే బ్యాక్ సైడ్ చేసాము. ఒకసారి చూద్దాం రండి. చూడండి, వాల్స్కి వచ్చేసేసి మన గ్రీను, ఆ గ్రీన్కి సంబంధించి ఆ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వాడాము.
బార్డర్కి పట్టి.
ఈ ఆర్చీలకు కూడా ఆరెంజ్ కలర్ వాడాము. ఎలివేషన్ అవుట్ సైడ్కి సంబంధించిన కలర్స్ అండి ఇవి. ఒకసారి చూడండి. చూడండి, ఫస్ట్ మీకు అక్కడ చూపించాను కదా ఎంట్రన్స్ వాళ్ళకి, ఆ వాళ్ళకి కాంబినేషన్గా అదే డిజైన్ ఇక్కడ చేయాల్సి చేసామండి. స్ట్రక్చర్ పెట్టేసి దానికి కాపర్ గోల్డ్ టచ్ అప్ చేసామండి. గాల్డ్ వచ్చేసేసి వైట్ టైల్స్ బిల్లల టైప్ అనమాట. టైల్స్ బిల్లల టైల్స్ కాస్ట్ అయితే ఈ టైప్లో చేసాం చూడండి ఒకసారి.
ఫ్రంట్ ఎలివేషన్ చేసిన కలర్స్ కానీ వాటికి లుక్ ఎలా ఉండిద్దో బయటకు వెళ్ళి చూద్దాం ఒకసారి. చూడండి, మెట్లు ఎక్కి మనం పైకి వస్తున్నాం కదా. పైకి వచ్చేటప్పుడు ఎంట్రన్స్ ఈ వాల్ ఉంది. ఈ వాల్కి వచ్చేసి దీనికి రాయల్ ప్లే స్టప్పులా డిజైన్ అనేది కొత్త డిజైన్ అండి ఇది. ఇది ఒకసారి చూడండి. చూడండి, ఇది కిందకు వస్తే కనుక ఇది వచ్చేసి మధ్య రూమ్ అండి. మధ్య రూమ్ కనుక సీలింగ్ చూసుకుంటే ఆ సీలింగ్ వైలెట్ కలర్ అండి, రూఫ్కి వేసింది. మధ్యలో వచ్చేసేసి స్మోక్ డిజైన్ చేసాం చూడండి, అదే క్యాండిల్ డిజైన్ అంటారు దాన్ని. ఆ స్మోక్ డిజైన్ చేసాము. దాని కాంబినేషన్గా ఆ వైలెట్ బార్డర్కి సంబంధించి దాని కాంబినేషన్గా దాని ఆపోజిట్ పింక్ కలర్ వేసాం చూడండి. ఇది బేబీ పింక్ అండి, ఈ కలర్ బేబీ పింక్ వాడాము దీనికి. దానికి కాంబినేషన్గా రెడ్లో గోల్డ్ డిజైన్ చేసాం చూడండి వాళ్ళకి. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ రూమ్ అనమాట. దీనికి సంబంధించి దీనికి వచ్చేసి వేరే ఆపోజిట్ కలర్ అండి. దీనికి బ్లూ గ్రీన్ షేడ్లో వేసామండి. దీనికి సీలింగ్ రూఫ్ వచ్చేసేసి బ్లూ షేడ్ అండి, ఇది గ్రే కలర్, దాన్ని బ్లూ గ్రే అంటారు దాన్ని. వాల్స్కి వచ్చేసి లైట్ గ్రీన్. అదేవిధంగా ఈ వాల్ చూడండి ఒకసారి, రాయల్ ప్లే డిజైన్ చేసాము. దీనికి సంబంధించి రెండు కలర్స్గా తీసి దీనికి రాయల్ ప్లే డిజైన్ చేసి సెట్ చేసాము చూడండి. చూడండి, ఇది ఫ్రంట్ వాల్ అనమాట. ఈ ఫ్రంట్ వాల్ చూడండి ఒకసారి. దీన్ని కూడా మనం ఇందాకైతే చూపించాము చూసారా, అదే టైంలో వేరే మోడల్ డిజైన్ అండి ఇది. Wall care design, stone design అండి ఇది. స్టోన్ డిజైన్లోనే దీన్ని కూడా కాపర్ గోల్డ్ కాంబినేషన్లో చేసాము. ఈ గాళ్ళు వచ్చేసేసి వైట్ పెట్టామండి. గాళ్ళలో టైల్స్ బిల్లల్లా మారిపోయినాయి చూడండి. ఈ టైల్స్ వేసుకునే పని లేకుండా టైల్స్ కాస్ట్ అయిద్దని ఈ విధంగా చేయాల్సి వచ్చింది. చూడండి, ఇది వెలివేషన్ డిజైన్ ఒకసారి దీనికి వాడిన కలర్స్ చెప్తాను. చూసారు కదండి, వాల్ కేర్లోనే ఇది వచ్చేసి బబుల్ డిజైన్ అండి. ఇది బబుల్ డిజైన్ పెట్టాము. ఆ లుక్ కోసం వచ్చేసి ఆ పట్టీలు మొత్తం బబుల్ డిజైన్ వాడాల్సి వచ్చింది. బబుల్ డిజైన్ పెట్టాము. ఆ బబుల్ డిజైన్కి సంబంధించి ఆ రెండు ఆ బిల్లలకు వచ్చినాయి. ఒకటి వచ్చి ఆరెంజ్, ఒకటి వచ్చి క్రీమ్ కలర్ ఉంది. దాని బ్యాక్గ్రౌండ్ వచ్చేసి గ్రీన్ కలర్ వాడామండి. ఆ గ్రీన్ కలర్కి మధ్యలో ఆ ఫ్లవర్ వచ్చింది చూసారా, దానికి సిల్వర్ పెయింట్ వాడామండి. దాని కాంబినేషన్గా మామూలుగా యాక్చువల్గా అయితే వైట్ అయినా వాడుకోవచ్చు, మేము సిల్వర్ పెయింట్ వాడాము. సిల్వర్ వల్ల లుక్ వచ్చిందని సిల్వర్ పెయింట్ వాడాము. చూడండి ఒకసారి ఎలా మెరుస్తుందో. దీని పక్కనే ఈ వెల్వేషన్ కూడా చూడండి ఒకసారి, కార్పెట్ వాల్ దీన్ని.
సేమ్ అదే కాంబినేషన్లో అనమాట. దాన్ని కూడా ఫస్ట్ బార్డర్స్ వచ్చేసి బబుల్ డిజైన్ చేసామండి, వాల్కేట్లో బబుల్ డిజైన్. ఆ మధ్య రౌండ్స్లో కూడా బబుల్ డిజైన్ అండి. దానికి వచ్చేసి ఇక్కడ 3-4 కలర్స్ వాడామండి మొత్తం మీద. ఆ 4 కలర్స్ వల్ల దాని లుక్ వచ్చేసింది చూడండి.
హాయ్ సార్, మాకు ఈ పెయింటింగ్ మొత్తం వచ్చేసి మస్తాన్ గారు చేశారు. చాలా బాగా చేశారు మా హౌస్కి. ఇక్కడ చాలా మందిని అడిగాను, చాలా చెప్పారు, 2 లక్షలు అట్లా చెప్పారు. నాకు భయం వేసింది. ఇంకా తర్వాత ఇట్లా మస్తాన్ గారు చేస్తారని తెలిసి వేరే వాళ్ళు చెప్తే నేను కాంటాక్ట్ అయ్యాను. తను వచ్చేసి లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చేసాను. ఇంకా 1.5 లక్షలు అయింది మాకు అమౌంట్. తర్వాత మెటీరియల్ అట్లా అట్లా 1 లక్ష అయింది. కానీ ఆయన పర్ఫెక్ట్గా ఎంత బాగా డిజైన్ చేశారు, చాలా బాగా చేశారు, చాలా తక్కువలో చేశారు, చాలా బాగా చేశారు, పర్ఫెక్ట్గా చేశారు. అందరికీ చాలా బాగా నచ్చింది మా రిలేటివ్స్కి.
చూశారు కదండి, మనం ఇప్పుడు వాడిన పెయింట్లు కానీ దీని అయినా మనకు లేబర్ కాస్ట్ వచ్చేసేసి మనం కింద కానీ పైన కానీ 1,50,000 వరకు లేబర్ కాస్ట్ అయితే అయిందండి. దీనికి మెటీరియల్తో అయితే మాకు సంబంధం లేదు, మెటీరియల్ అయితే వాళ్ళు తెచ్చేసుకున్నారు. దీన్ని మాకు వచ్చిన ఓన్లీ మా లేబర్ కాస్ట్ వచ్చేసి 1,50,000 రూపాయలు. కింద పైన మనం చేసిన డిజైన్ వర్కులు కానీ ఎక్కడెక్కడ ఏ డిజైన్ చేసాం మొత్తం దాంట్లోనేనండి 1,50,000 మేము కంప్లీట్ అయితే చేసాం. 2 స్టేర్ బిల్డింగ్ అండి ఇది. ఆ 2 స్టేర్ బిల్డింగ్ మొత్తం మీద మేము 1,50,000కి కంప్లీట్ చేసాం.
అదే మెటీరియల్తో అయితే ఎంత చేస్తారు ఇదే 2 స్టేర్ బిల్డింగ్ మీరు?
అదే మెటీరియల్ కాస్ట్ వచ్చేసి ఇంకొక 1.5 లక్షలు అవుతుందండి.
అంటే మొత్తం మీద 3 లక్షలు పడుద్ది.
మొత్తం మీద ఒక 3 లక్షల దాకా అవుతుందండి. అదే మనం మెటీరియల్తో కూడా అయితే మెటీరియల్ కాస్ట్ 1,50,000 1,20,000 లోపు మెటీరియల్ కాస్ట్ అవుతుంది. టోటల్ మీద ఒక 3 లక్షల దాకా దీని లేబర్ మొత్తం మెటీరియల్ కానీ లేబర్ కాస్ట్ కానీ అయిందండి. తెనాలి, చీరాల ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఎవరైనా సరే మా చేత వర్క్ చేయించుకోవాలంటే కింద స్క్రీన్ మీద మా నెంబర్ ఉండిద్దండి, కాల్ చేయండి. కానీ టైం వేస్ట్ కాల్స్ మాత్రం చేయకండి. చాలా మంది పిలుస్తున్నారు కానీ అడుగుతున్నారు కానీ వర్క్ మేము చెప్పొచ్చినాక వేరే వాళ్ళకి అయితే చెప్తున్నారండి. మా చేత చేయించుకునే ఉద్దేశం ఉంటేనే మాకు కాల్ చేయండి. స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది. దయచేసి టైం వేస్ట్ కాల్స్ అయితే చేయబాకండి ప్లీజ్.